పిచ్చోడి చేతిలో రాయి ఉన్నట్టుగానే ఈ రోజున ఇరాన్ ఇజ్రాయిల్ నాయకత్వం చేతిలో రాయిలు ఉన్నాయండి. ప్రజలు ఒకసారి ఒక వంక బాబోయ్ మాకు యుద్ధాలు వద్దు అని యాజిటేషన్ చేస్తూ ఉంటే, నాయకులు మాత్రం వారి వారి పదవుల్ని కాపాడుకోవడానికి, వారి యొక్క భేషజాలు చూపించుకోవడానికి, వారి యొక్క అహంకారాలను తృప్తిపరచుకోవడానికి, వారేదో పెద్ద హీరోస్ అని ఫోజు కొట్టడానికి వాడుకుంటున్నారండి. వాళ్ళు మీరు వాడుకుంటారు. ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు గతించిన తర్వాత చరిత్ర మిమ్మల్ని అనాలిసిస్ చేస్తుంది. మీరేంటి, మీరు ఎందుకు ఇలా చేశారు? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు కొద్దిగా మభ్య పెడతారు మీడియాని. మీరు చెప్పే అబద్ధాలు విని ఓహో ఆహా అంటారు. కానీ తర్వాత ఇప్పుడు చూసారా, మన బురద వాటర్ ఉంటుంది. ఆ బురద వాటర్ కొంత సమయం అయిన తర్వాత ఆ మట్టి అంతా కిందకి దిగ దిగజారిన తర్వాత దిగిపోయిన తర్వాత పైన అసలైన నీరు తేలుతుంది. అదేవిధంగా ఒక పది సంవత్సరాల పాటు ఖాళీ వచ్చిన తర్వాత, గ్యాప్ వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ప్రజలకి ఎవరు వారి దేశానికి నాశనం కొని తెచ్చారు. ఇప్పుడు యుక్రెయిన్లో నిజంగా చెప్పాలంటే జెలెన్స్కీ తన దేశానికి నాశనం కొని తెచ్చాడు. దేశం నా నామరూపాలు లేకుండా చేశాడు. అలాంటి చరిత్రహీనుడు ఇంకా ప్రపంచంలో ఇంకెక్కడా ఉండడు. మరి అలాంటి ఈ జెలెన్స్కీకి మరి అతని సంగతి రేపొద్దున చరిత్రలు రాయరా? ఆ వచ్చే జనరే నెక్స్ట్ జనరేషన్ వీడు ఎంత దుర్మార్గుడు అనే సంగతి వాళ్ళు తెలుసుకోరా? అలాగే ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాను సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యలో ఎవరు ఎందుకు యుద్ధం చేస్తున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఇజ్రాయెల్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా పాపం వారికి యుద్ధం తప్పట్లేదు. ఉన్న దేశం చిన్నది, అందులో వాళ్ళ ప్రజలు కూడా చాలా తక్కువ మంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ప్రజలు మొత్తం కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ జనాభా ప్రకారం తొంభై లక్షలు సుమారు ఉన్నారు. పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ఏర్పడినప్పుడు అప్పుడు ఇంకా చాలా తక్కువ ఉండి ఉంటారు కదా. మరి అలాంటి ఇజ్రాయేల్ ఒకానొక సమయంలో వరుసగా ఆరు ముస్లిం దేశాలు ఒక్కసారిగా మూకుమ్మడిగా ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే ఆరు రోజుల పాటు యుద్ధం చేసి ఆ దేశాల మీద విజయం సాధించిన ఘనత ఇజ్రాయెల్ది. మరి వారి నమ్మకం ఏంటంటే మాకు దేవుడు తోడై ఉంటాడు అని. నిజంగా ప్రత్యేకంగా ఆరో రోజున దేవుడు వారికి తోడే ఉన్నాడని చెప్పేసి వాళ్ళు చాలా చక్కగా వర్ణిస్తారు. ఒకసారి అవకాశం దొరికితే నేను అది దాని గురించి కొంత రీసెర్చ్ చేసి మీకు అది చెప్తాను డీటెయిల్స్. అద్భుతం, మహా అద్భుతం. కానీ ఈ రోజున మరి పరిస్థితి చూస్తే ఇలాగుంది.
ఒకసారి ఫస్ట్ నుంచి మనం, అంటే ఈ రీసెంట్ ఫాస్ట్, ఎప్పుడు మొదటి నుంచి ఒక అక్కర్లే కానీ పుట్టినప్పటి నుంచి కాదు కానీ ఈ మధ్య ఈ ఉద్రిక్తతలకు కారణం ఎవరు అంటే హమాస్. హమాస్ రెచ్చగొట్టింది. హమాస్ ఫండింగ్ ఇచ్చింది ఎవరు? ఇరాన్. మన చట్టాల్లో కూడా ఒక న్యాయం ఉంటుంది, చంపిన వాడు కాదు చంపించిన వాడికి శిక్ష పడాలని, వాడు మెయిన్ క్రిమినల్. అలాగే ఈ హమాస్ పాపం డబ్బు కోసం కక్కుర్తిపడిన పిచ్చి వెధవలు, కానీ దీని వెనక ఉండి నడిపించింది ఇరాన్. మరి శిక్షించాల్సింది ఎవరిని? ఇరాన్ని. మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నిజంగా ఇజ్రాయెల్ కన్నా దమ్ముంటే వెళ్ళి ఇరాన్ను కొట్టాలి. పాపం హమాస్ వాళ్ళు, హమాస్ దగ్గర నిజంగా వాళ్ళు ఎంత దౌర్భాగ్యులంటే అక్కడ ప్రజల్ని చంపేస్తుంటే వీళ్ళు వెళ్ళి బంకర్లో దాక్కుంటారు, ప్రజలు రానివ్వరు. వారికి ఆహార నిల్వలు చాలా ఉన్నాయి, మీ దగ్గర ఆహార నిల్వలు ఉన్నాయి కదా, మీరు ప్రజలు పంచండి అంటే అది మా పని కాదు ప్రభుత్వం పని పని అని ఇలా చెప్తూ మేము దేశభక్తులము, పాలస్తీనాను రక్షించడానికి వచ్చిన వాళ్ళము అని చెప్పి వాళ్ళు గొప్పలు చెప్పుకోవటం ఎంత సిగ్గు చేయటండి. ఏం రాజకీయాలండి బయట రాజకీయాలు, ఇలా తిరుగుబాట్లు కూడా వాళ్ళ దేశం కోసం, ఏ దేశం కోసం, ఏ ప్రజల కోసం, ఏ పాలస్తీనా ప్రజల కోసం వారు యుద్ధం చేస్తున్నారో వాళ్ళు చచ్చిపోకుండా ఆహారం పెట్టవలసిన బాధ్యత వీళ్ళది కాదా? వారు బాంబులు వర్షం కురుస్తుంటే వారికి షెల్టర్ ఇవ్వాల్సిన బాధ్యత వీరిది కాదా? మరి అలాంటి ఈ హమాస్ గెలిస్తే ఈ పిచ్చి లోకం ఓ సంబరపడిపోయి గాల్లో తుపాకులు పేల్చి బాంబులు పేల్చి నాన్న చేస్తారు. మరి ఇజ్రాయెల్ కడుపు మంటపడుతుందా? వాళ్ళు నిర్దాక్షిణ్యంగా అమాయకులైన వీళ్ళు కూడా కాల్చివేస్తున్నారు. మరి అలాగే ఎక్కడ హిజ్బుల్లా సంగతి చూసినా సరే, హిజ్బుల్లా వాళ్ళు ఏంటంటే లెబనాన్కి వెళ్ళిపోయి పాపం లెబనాన్లో అక్కడ ఉన్న ఇది ప్రధానమంత్రికి పెద్ద వాల్యూ లేకపోవటం వల్ల, బలం లేకపోవటం వల్ల వీళ్ళే వీళ్ళ శక్తి ఎక్కువ ఉందన్నమాట. దాంతో ఏమవుతుందంటే వాళ్ళు ఏమి కలుగు చేసుకోలేకపోతున్నారు. మరి బోర్డర్లో ఉన్న వీళ్ళంతా బోర్డర్లో ఉండి ఇజ్రాయెల్ మీద దాడి చేయటం మూలంగా ఇజ్రాయెల్ కోపం వచ్చి వాళ్ళందరి మీద దాడి చేస్తే పారిపోయారు. పాపం ప్రజలు మాత్రం చిక్కు దొరికిపోయారు, లెబనాన్ ప్రజలు. ఎవరో తప్పు చేస్తారు, ఎవరో తప్పు చేస్తే వీరు బాధపడాల్సి వస్తున్నది. మా చిన్నప్పుడు పాట ఉండేది, ఎవరో గాయం చేశారు అని, ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బానిసలయ్యారని, దానికి బలి అయ్యారని. అలాగే వాళ్ళు ఇది చేయటం, అక్కడున్న లెబనాన్ ప్రజల పాపం దెబ్బతింటం చాలా దారుణం. ఇంకా ఇరాన్ జోలికి వస్తే, దేశానికి వస్తే ఇరాన్ దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి, చేయగల సమర్థత ఉంది. కానీ వాళ్ళ దేశంలోనే ఇరాన్లో మూడు వర్గాలు, మూడు మతాలు వర్ధిల్లుతున్నాయి. దాంట్లో చాలామంది ఇరాన్ పాలక వర్గం మీద వ్యతిరేకంగా ఉన్నారు. అప్పటికే ఆడ ఆడవారంతా కూడా ఈ యొక్క ఖైమోని ప్రభుత్వం మీద, వాళ్ళ మీద, ఆ స్త్రీల మీద నిధించినటువంటి ఈ యొక్క రూల్స్ మీద వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయలేరు. ముందుగా మీ ఇల్లు చక్క పెట్టుకోండి అయ్యా బాబు, యుద్ధాలు దేనికి, శాంతిగా బతకండి. దేవుడు ఒక జీవితం ఇచ్చాడు, ఆ జీవితాన్ని పక్కవాడి సహాయం చేస్తూ ఉపయోగించాలి. కానీ ఇలాగ యుద్ధాలు చేసుకుంటూ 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 మీరు ఇప్పుడు చూడండి, యుక్రెయిన్ ఏమైపోయింది, దేశం మొత్తం నాశనం అయిపోయింది. ఇప్పుడు రేపు వాళ్ళకి గెలిచినా ఒకటే, ఓడిపోయినా ఒకటే. మనకు సామెత ఉంటుంది, కోర్టులో గెలిచిన వాడంట వాడు అక్కడ నవ్వుతాడంట, ఇంటికి వచ్చి ఏడుస్తాడంట. అలాగే కోర్టులో ఓడిపోయిన వాడు అక్కడ ఏడుస్తాడు, ఇంటికి వచ్చి నవ్వుకుంటాడట. కారణం ఏంటంటే కోర్టులో గెలిచినా సరే ఆ గెలవటానికి లాయర్లకి ఇచ్చిన ఫీజును చూసారా, అది మొత్తం కా హారతి కర్పూరంలాగా అయిపోతుంది లాయర్లకి ఇచ్చేసరికి. మరి అలాంటి పరిస్థితులు ఉన్న ఈ పరిస్థితుల్లో మరి యుద్ధాలు చాలా కాస్ట్లీ. మోడీగా చెప్పినట్టుగా ఇది యుద్ధాల సమయం కాదు, చర్చల ద్వారా పరిష్కరించవలసిన సమయం. జై హింద్. ఈ యొక్క అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాదు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనాలిసిస్ మీ ఫ్రెండ్స్కి అవసరం అని మీరు అనుకుంటే, మీ బంధువులకి అన అవసరం అనుకుంటే వాటిని అనా వారికి పంపించి, అన్నా చదువు అన్నా, ఇది ఈ అనాలిసిస్ బాగుంది కదా అని మీరు చెప్పండి. ఇట్లు మీ N Ramji, senior journalist and news analyst, Gudi Gantalu T V nine. See you, bye.